సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నేడు శుభ మంగళవారము. ప్రతి మంగళవారము కూడా సిహెచ్ వెంకట్రావు మాస్టర్ అందించినటువంటి ఈశ్వర శతక పద్యాలు యాభై ఏడు యాభై ఎనిమిది చదువుతున్నారు బివి రమణమ్మ, అనకాపల్లి. చంద్రశేఖర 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 పాహిమా, చంద్రశేఖర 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 రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర ఈశ్వర సర్వేశ్వర నమో నమః. ఎంత కూరిమి భక్తులన్నను ఏమి భాగ్యము వారికిన్, ఎంత పుణ్యము చేయకున్న ఎట్లు కల్గును మోక్షమున్. చింతనంబును నిన్ను చేయు చిత్తమందున నిల్పినన్, వింత వింతగు మోహమంత వేడ చేయుదురీశ్వర. చంద్రశేఖర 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 పాహిమా, చంద్రశేఖర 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 రక్షమా. పావనం బగులింగమూర్తికి భక్తి మేరగ భక్తులున్, పూలందున నాగమల్లి పూజలందున చేర్చియున్. పూలెన్నియు తెచ్చిరాకు పూజ చేసిరి నిత్యమున్, నీవే దిక్కని మ్రొక్కుచుండి నిన్ను చేరగనీశ్వర. చంద్రశేఖర్ చంద్రశేఖర్ చంద్రశేఖర పాహిమా, చంద్రశేఖర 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 రక్ష మాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంకర ఈశ్వర నమో నమః.